మహిళలకు కల్పించడం జరిగింది. మరి వారికి నారా చంద్రబాబు నాయుడు గారికి మరి మన గ్రామం తరఫున, మన మండలం తరఫున మరి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఉచిత బస్సు ప్రవేశపెట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఫ్రీ బస్సు ప్రవేశపెట్టిన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.